కాపాడండి.
మా భూములు కాపాడండి.
మాది ఊట్కూరు గ్రామము, ఎస్సీ కాలనీ. మా గ్రామంలో గత 77 సంవత్సరాలు మా నివాస స్థలాలు ఇచ్చారు మాకు. ఇస్తే ఇల్లు కట్టుకున్నాం. అందులో కట్టుకుని ఉంటే అందులో కొన్ని ప్లాట్లు కూడా ఉన్నాయి. ఆ మధ్యలో స్థలము, శ్మశానానికి ఇళ్ళకి మధ్యలో కొంచెం స్థలం ఉంటే అక్కడ ఏరే వాళ్ళు వచ్చి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ ఆ చెట్లు తీయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము అడ్డుకోపోతే మాకు పట్టాలు ఉండి మాకు హక్కు ఉంది అని మీరు పక్కకు పోమని బెదిరిస్తూ ఉన్నారు. ఈ విషయం వాళ్ళు చెట్లు తీసిన ప్రాంతంలో సదరు గ్రామస్తుల ప్లాట్లు అవి కనుక మాకు న్యాయం మేము ఎంఆర్ఓ గారికి విన్నవించుకున్నాము. మా విన్నపాన్ని మన్నించి మాకు పరిష్కరించగా కోరుచున్నాము.
అది ఊట్కూరు ఎస్సీ కాలనీ. నా పేరు చిన్నమాల్యాద్రి. గత 1977లో మాకు 63 ప్లాట్స్ అలాట్ చేసినారు. దాంట్లో కొన్ని ఇల్లులు మాత్రం గృహం నిర్మించున్నారు, కొన్ని మాత్రం ప్లాట్లుగా విభజించున్నారు, కొన్ని ఖాళీగా ఉన్నాయి. గత శ్మశానం కూడా మాకు అక్కడే ఏర్పాటు చేశారు. సో కొంతమంది సడన్గా వచ్చి వాళ్ళు ఇది మాకు సంబంధించిందని చెప్పి జేసీబీ తీసుకొచ్చి 2 రోజులు వాళ్ళు వర్క్ చేస్తున్నారు. సో దానివల్ల మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి అర్జీ చెల్లించడం జరిగింది. వారు తగిన న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
అమ్మ, నేను ఆ గ్రామంలో ఉండా, కానీ శ్మశానం ఒకటి ఉంది మాకు. మా గ్రామంలో ఒక 20-30 ఇల్లు ఉండయి, కానీ పిల్లలు ఉండరు దానికి. మళ్ళా వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యి ఇల్లులు లేవు, బతకలేక వెళ్ళిపోయినారు. మళ్ళీ వస్తే వాళ్ళకి ఇల్లులు లేవు. ఆ కొద్ది జాగాలో మళ్ళీ ఏరే వాళ్ళు వచ్చేసి పట్టాలు పెట్టుకొని కొక్కిలేరు తీసుకొచ్చి దాన్ని సాగు చేస్తున్నారు. దానికి మేము అడ్డగించుకుంటే మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోమన్నారు. మీరు దయచేసి మాకు దాన్ని న్యాయం చెయ్యండి. సార్గా అర్జీ ఇచ్చిము, నేను చూస్తానమ్మా, నేను దాన్ని పరిష్కారం చేస్తాను అన్నాడు. మీరు అందరు కలిసి మాకు న్యాయం చెయ్యండి, మాకు పిల్లలు ఉండారు, మాకు ఇంకెక్కడ జాగాలు లేవు. అదొక.